నమస్తే, నేను మీ రాజశేఖర్. ఫ్రెండ్స్, ఏంటంటే చాలామంది యూట్యూబ్ ఛానల్ పెట్టి చాలామంది ఏమవుతున్నారు అంటే ఇప్పుడు లేటెస్ట్గా అందరికీ తెలియదు విషయం, ఇది అందరికీ షేర్ చేయండి. ఏంటంటే ఫ్రెండ్స్, ఏంటంటే July fifteen two thousand twenty ఫైవ్కి ఏంటంటే యూట్యూబ్ ఛానల్ వాళ్ళు కొత్తగా రూల్స్ యాడ్ చేసారు. అవి ఏంటంటే మెయిన్ వచ్చేసి ఏంటంటే యూట్యూబ్ ఛానల్లో వచ్చేసి మెయిన్ ఇంపార్టెంట్ మనం కాపీరైట్ అంటే ఏదైనా పెట్టిన సాంగ్స్ కానివ్వండి, లేకపోతే వాళ్ళు కొన్ని చేసిన వీడియో అంతకుముందు అంటే అంతకుముందు ఏంటంటే ఎవరు చేసిన వీడియోలు అయినా సరే వాళ్ళు వ్యూస్ కోసం కానివ్వండి, లైక్స్ కోసం కానివ్వండి, ఎవరు అప్లోడ్ చేసినా కానీ వాళ్ళు యూట్యూబ్ వాళ్ళు యాక్సెప్ట్ చేసారు. కానీ ఇప్పుడు జూన్ ఫిఫ్టీన్ నుంచి ఏం చేస్తారంటే వాళ్ళు కొత్త రూల్స్ ఏంటంటే ఎవరైనా సరే వాళ్ళు వేరే సాంగ్స్ వేరే ఏంటంటే వాళ్ళు చేసిన వీడియోస్ కానివ్వండి, లేకపోతే ఇంకా వేరే పెట్టిన వాళ్ళు సాంగ్స్ కానివ్వండి, లేకపోతే వాళ్ళు చేసిన బ్యాక్గ్రౌండ్స్ కానివ్వండి, లేకపోతే ఇంకా సరే ఏదైనా సరే సంథింగ్ వాళ్ళు చేసిన వేరే వాళ్ళకి సంబంధించిన వీడియోలు మనకు మనకేంటంటే వ్యూస్ కోసం కానివ్వండి, ఇంకా వేరే వాటి కోసం మనం చేయడం వల్ల కాపీరైట్ చేస్తే అవి ఏమవుతుందంటే మానిటైజర్ అనేది క్యాన్సిల్ అయిపోతుంది, మానిటైజర్ అనేది క్యాన్సిల్ అయిపోతుంది. అందు గురించే కొత్త రూల్స్ వచ్చింది. కొత్త రూల్స్ గురించి ఫుల్ డీటెయిల్స్ తెలుసుకునే ముందు ఈ కింద లింక్ ఇస్తున్నా, నేను డిస్క్రిప్షన్ కింద లింక్ ఇస్తున్నా, లింక్ చూడండి ఫ్రెండ్స్. నమస్తే.